పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు శిష్యుడిగా రాముడి యొక్క గొప్పతనం తెలుసుకుందాం. గురు శిష్యుల బంధం అంటే విశ్వామిత్రుడిది, రాముడిది. అసలు గురువు అనే వాళ్ళు ఎలా ఉండాలి, శిష్యుడు అనే వాళ్ళు ఎలా ఉండాలి అనేది రామాయణంలో వీరిద్దరే మనకు నేర్పించారు. గురు శిష్యుల పరంపర ఎలా ఉంటుంది, శిష్యుడిని ఎలా చూసుకోవాలి, గురువుని ఎలా చూసుకోవాలి, ఇవన్నీ విశ్వామిత్రుడు రాముడు మనకి నేర్పించారు. వారి అడుగు అడుగుజాడల్లో నడవటమే మనం చేయాల్సినటువంటి పని. విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణార్థం రాముణ్ణి కావాలి అని దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. ఇంత చిన్న పిల్లవాడు ఈయనేమి రాక్షసుని చంపుతాడు, ఈయనేమి యాగ సంరక్షణ చేయగలడు అంటే చేయగలడు, నేను చూసుకుంటాను అని ఈయన అడు అడుగుతాడు. కొడుకును వదలలేని ప్రేమతో ఆయన కాదు అని అంటే కాదు అని పంపిస్తాడు. చూడండి, మనకి తల్లిదండ్రులకి పిల్లల మీద ఉండేటువంటి ప్రేమ, అమ్మ గారాబంగా ఇంట్లో పెంచుకుంటాము, ఎక్కడికన్నా పంపించాలి అంటే అక్కడ వెళ్ళి ఎంత కష్టపడతారో, ఏదన్నా వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అని ఆలోచిస్తాం. కానీ దీనివల్ల బయటికి వెళ్ళటం వల్ల వాళ్ళు ఎంత జ్ఞానాన్ని పొందగలుగుతారో అన్న విషయం మర్చిపోతూ ఉంటాం. మనకి పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ దాన్ని కప్పేస్తూ ఉంటుంది. విశ్వామిత్ర మహర్షి ఎందుకు వచ్చాడు? కేవలం యాగ సంరక్షణార్థమైనా ఆయన ఇంకా చాలా నేర్పించాలని వచ్చాడు. రాముడు పుట్టింది రాక్షస సంహారం కోసం. మరి రాక్షస సంహారం చేయవలసిన వాడు రాజమహల్లో ఉండి పట్టుపరుపుల మీద పడుకుంటే రాక్షస సంహారం అవ్వదు కదా. విశ్వామిత్ర మహర్షి ఈ ఆయనకి ఇంకా కొంత విద్య నేర్పించాలని వచ్చాడు. వశిష్ఠుడు నేర్పించాడు, వారి కులగురు. ఆయన థీరీ నేర్పిస్తే ఈయన దానికి ప్రాక్టికల్స్ నేర్పించాలనుకున్నాడు. మొత్తం తనతో పాటు తీసుకువెళ్ళాడు. ఆయన అంతా వేగంగా నడుస్తూ ఉంటే అంతే వేగంగా రామలక్ష్మణులు కూడా ఆయన వెనకమాలే వెళ్ళారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆగి, రామ ఒక్కసారి సరయూ నదిలోకి వెళ్ళి కళ్ళు చేతులు కడుక్కుంటా, నీకు బల అతి బల విద్యలు నేర్పిస్తాను అన్నాడు. ఆ నేర్చుకోవటం వల్ల ఆ రెండు విద్యలు నీకు ఆకలి వేయదు, దప్పిక ఉండదు, నీ రూపంలోనికి ఎటువంటి మార్పు ఉండదు, ఎంతటి రాక్షసులు కూడా నిన్నేమీ చేయలేరు అని చెప్పి ఆ విద్యలు నేర్పించాడు ఆయన. అది నేర్పించి తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడు దాకా గుర్రాల మీద స్వారీ చేస్తారు, రథాల మీద తిరిగారు. నిజంగానే సుఖమైన జీవితాన్ని అనుభవించాడు రాముడు. మొదటిసారిగా విశ్వామిత్ర మహర్షి వనాల్లో నడిపిస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు. ఎంత దూరమైనా నడుస్తున్నాడు, కొండలు గుట్టలు ఎక్కుతున్నారు, నడుస్తున్నారు. అలా నడిచి నడిచి వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళినాక విశ్రాంతి తీసుకున్నారు. అలా పడుకుని విశ్రాంతి తీసుకోవటం అయిపోగానే తెల్లవారుజామున విశ్వ విశ్వామిత్ర మహర్షి లేస్తూ గురువుని గురువు శిష్యుడిని ఎంత ప్రేమగా లేపుతున్నాడో చూడండి. కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అంటే చక్కగా ప్రేమగా, లే బాబు ఇంత టైం అయిపోయిందని హడావుడిగాని కాకుండా నీవు చేయవలసిన పని ఇంకా మిగిలే ఉంది, ఇంకా మొదలు పెట్టలేదు, దైవకార్యాన్ని చేయటానికి వచ్చావు, మేల్కో అయ్యా అంట చక్కగా ప్రేమగా రాముణ్ణి లేపుతున్నాడు రామలక్ష్మణులు ఇద్దరిని. అంత చక్కగా ప్రేమగా లేపి ఆయనని ఆయన చేయాల్సినటువంటి సంధ్యాది పూర్తి చేసుకున్నాక ఆయన విద్యను ఆయన నేర్పించడం మొదలు పెడుతూ ఉన్నాడు. అలాగే శిష్యుణ్ణి గురువు ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో గురువుని శిష్యుడు కూడా గురువుని అంతే ప్రేమగా చూసుకునేవాడు. మరి మహారాజు ఒక రకంగా చెప్పాలంటే దేవ్ నారాయణుడే, సాక్షాత్ నారాయణుడే రాముడిగా వచ్చాడు. ఆ విస్ ఆ విషయం విశ్వామిత్ర మహర్షికి తెలుసు. కానీ రాముడు మానవుడిగా ఉన్నాడు కదా, ఆయన శిష్యులు అనే వాళ్ళు ఎలా ఉండాలనేది మనకి చెప్పదలుచుకున్నాడు. కాబట్టి అంతటి నారాయణుడు కూడా, నారాయణుడు రాముడిగా వచ్చినా కూడా ఇక్కడ నారాయణుడు అనే విషయాన్ని మర్చిపోయి వదిలేసి సాధారణ శిష్యుడిలాగా గురువుకి సేవలు చేశాడు, గురువుకి కాళ్ళు పట్టాడు. ఆయనకి చేయాల్సినటువంటి శిష్యులు చేసేటువంటి సేవలు శుశ్రూషలన్నీ విశ్వామిత్ర మహర్షికి రాముడు చేశాడు. ఆయన ఏ పని చెప్తే ఆ పని చేశారు, ఏది తినమంటే అది తిన్నారు, ఏది పెడితే అది తిన్నారు, ఎక్కడ పడుకోమంటే అక్కడ పట్టుపరుపుల మీద పడుకున్నటువంటి రాముడు కింద దర్భలు పరుచుకుని పడుకున్నాడు. గురువు చెప్పింది ఏది నేను కాదు, నేను చెయ్యలేదు, నేను చెయ్యలేను, నాకు ఇది ఇష్టం లేదు, కానీ నాకు ఇది అలవాటు లేదన్న మాట కానీ రాముడు నోటి నుంచి రాలేదు. విశ్వామిత్ర మహర్షి ఎలా నడిపిస్తే అలా నడిచాడు, ఎలా చెప్తే అలా చేశాడు, ఏది తినమంటే అది తిన్నాడు. ఇంత ఇదిగా శిష్యుడు ఉన్నాడు కదా గురువు పక్కన. ఇక విద్య విషయానికి వచ్చేప్పటికి చూడండి, ఏదో కూర్చోపెట్టేసి ఓ పుస్తకం ఇచ్చి చదివేసి ఇది నాకు అప్పచెప్పు అని అనలేదు విశ్వామిత్ర మహర్షి. వాళ్ళు వెళ్ళేటప్పుడు ప్రతి ప్రాంతం, ప్రతి ప్రదేశం దగ్గర అక్కడ ఏది కొత్తగా అనిపించినా రాముడు అది ఏంటండి, ఇది ఎందుకు వచ్చింది ఇక్కడ, ఇది ఇక్కడ ఎందుకు ఉంది అని అంటే ప్రతి దానిని గురించి ఆయనకి వివరించి చెప్పేవాడు విశ్వామిత్ర మహర్షి. పిల్లలు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో, వాళ్ళకి ఏ విషయాల్లో అయితే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నీ నివృత్తి చేయటం గురువు బాధ్యత. అంతేకాని వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళకి ఒకవేళ సందేహాలు వచ్చినా నువ్వు అడిగినటువంటి సందేహం తప్పు, ఇది ఇలా అడగకూడదనో లేకపోతే అడిగినందుకు వాళ్ళని తిట్టటమో చేయకుండా ఎన్ని సందేహాలు అడిగితే అన్ని సందేహాలని నివృత్తి చేశాడు. దానితో పాటు జీవితానికి అవసరమైనటువంటి విద్య విద్యని విజ్ఞానాన్ని ఆయన అందించాడు. ఎలా నడుచుకోవాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలా ఉండాలి, మొత్తం ఆయనకి రామలక్ష్మణులిద్దరికీ విశ్వామిత్ర మహర్షి ప్రతి ప్రాంతం దగ్గర చెప్పాడు. ప్రతి చెట్టు గురించి, ఒక నది గురించి, కొండల గురించి, కొండలు గుట్టలు అన్నీ ఎక్కి నడుచుకుంటూ వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేటువంటి ప్రాంతంలో ఆయన ఒక రకంగా జియోగ్రఫీ మొత్తం ఖగోళ శాస్త్రం చెప్పాడేమో అనుకోవచ్చు. వాటితో పాటు మనోవైజ్ఞానిక శాస్త్రం నేర్పించాడు. మానవుల ప్రవర్తన ఎలా ఉంటుందో, ఎలా ఉండాలో నేర్పించాడు. ముందు ముందు నువ్వు ఏమేం పనులు చేయాల్సి వస్తుందో, ఆ పనులకు తగ్గట్టుగా నువ్వు ఎలా నడుచుకోవాలో, నీ జీవితం ఎలా ఉంటుందో, నీవు ఎలా ఉండాలి, నీ భవిష్యత్ జీవితానికి ఇవన్నీ ఎంత మార్గదర్శకమో అన్నట్లుగా విశ్వామిత్ర మహర్షి రాముడికి అవన్నీ నేర్పించాడు. విద్యలు నేర్పించి మళ్ళీ ఆయన సిద్ధాశ్రమంలోకి వెళ్ళి అక్కడ కూర్చుని యాగంలో కూర్చున్నప్పుడు ఏం చేయాలి అనేది కూడా చెప్పలేదు ఆయన. వీళ్ళు మహర్షుల దగ్గరికి వెళ్ళి మేము ఏం చేయాలి అని ఆయన శిష్యుల్ని అడిగారు. కేవలం కాపలా కాయమన్నారు. ఆయన యాగం చేస్తూ ఉంటే ఏడు రోజులు నిద్రాహారాలు మానేసి ఆ రాక్షస సమూహం రాకుండా వారిద్దరికి వారిద్దరు కలిసి కాపలా కాస్తూ ఉన్నారు. ఆయనకి ఎన్నో అస్త్రాలు ఇచ్చాడు విశ్వామిత్ర మహర్షి. కానీ ఆ అస్త్రాలనేమీ వాడకుండా భుజబలంతో మాత్రమే తనకున్నటువంటి తన శక్తి సామర్థ్యాలు, అంతకుముందు తను నేర్చుకున్నటువంటి విద్యతోనే రాక్షస సంహారం చేశాడు. తాటకని, సుబాహుణ్ణి సంహరించాడు. మారీచుణ్ణి కొంత దూరం వెళ్ళగొట్టాడు. బల అతిబల విద్యలు నేర్పించాడు కదా, వాటిని కూడా వాడలేదు. ఈ రాక్షస సంహారం అయిపోయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి శరీరం నిండా ఎన్నో ఆయుధాలు ఉంటాయి, ఎన్నో అస్త్రాలు ఉంటాయి. వాటన్నిటినీ రాముడికి ప్రసాదించాడు, నేర్పించాడు. ఎందుకంటే ఒక విద్యని నేర్చుకునేటప్పుడు వాళ్ళలో ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా, నేర్పించిన విద్యని వాళ్ళు సక్రమంగా ఉపయోగిస్తారా లేదా, మంచి పనులకే ఉపయోగిస్తారా, చెడు కార్యాలకు ఉపయోగిస్తారా అనేటువంటిది పరీక్ష చేయటం గురువు యొక్క పని. కాబట్టి ఆయన అదంతా చక్కగా పరీక్షించి రాముడు ఈ అస్త్రశస్త్రాలు తీసుకోవటానికి అర్హుడే అని నిర్ణయించుకుని ఆయనకు అవన్నీ నేర్పించాడు. నేర్పి ఇచ్చేటప్పుడు రాముడికి చెప్పాడు, ఈ మంత్రాలు ఇలా చదువు అని. అంతా అయిపోయిన తర్వాత రాముడు చెప్తాడు, మంత్ర అస్త్రదేవతలారా, నాకు మీతో ఇప్పుడు అవసరం లేదు, నాకు అవసరం అనిపించినప్పుడు నేను మిమ్మల్ని పిలుస్తాను, అప్పటి వరకు మీరు యథేచ్ఛగా తిరిగి రండి అని. గురువుగారు ఇచ్చేశారు కదా, నా దగ్గర ఉన్నాయి కదా అని వాటిని ఎలా పడితే అలా వాడలేదు. మనం నేర్చుకున్నటువంటి చదువుని ఎప్పుడు ఎక్కడ ఎలా అవసరమో దానికి తగ్గట్టుగా వాడుకో వాడాలి అనేటువంటిది రాముడు నేర్పిస్తున్నాడు. మన దగ్గర ఎంతో విద్య ఉంది, మేము ఎంతో చదువుకున్నామని అహంకారంతో ప్రవర్తించొద్దు అని చెప్తున్నాడు. అక్కడి నుంచి జనకపురి తీసుకెళ్ళాడు, మిథిలా నగరానికి తీసుకెళ్ళాడు, శివధనుసుని ఎత్తించాడు, సీతని తో కళ్యాణం చేయించాడు. కామదహనంతో మొదలైనటువంటి వాళ్ళ పాఠాలు కామత్వానికి ప్రథమ సోపానమైనటువంటి వివాహం ద్వారా వివాహం చేయించి దశరథుడి చేతిలో పెట్టాడు గురువు. శిష్యుణ్ణి ఎంత మంచి ఉన్నతమైన మార్గం వైపు నడిపించాలో, ఎలా నడవాలనేటువంటిది విశ్వామిత్రుడి దగ్గరే నేర్చుకోవాలి. అరవింద మహర్షి ఆయన ఈ పా విద్యా విధానం మీద పరిశోధన చేసినప్పుడు మొత్తం ఆయనకి విశ్వామిత్ర మహర్షే కనిపించాడంట. ఆ విశ్వామిత్రుడి బాటలో నడవాలని, అలాగే ఆయన మీద ఇంకా పరిశోధన చేసి ఆయన పెట్టినటువంటి పాఠశాలలు, ఆ విద్యా విధానం కూడా అలాగే ప్రవేశపెట్టాడు అరవింద మహర్షి. గురు శిష్య పరంపరకి మూల ఆధారం రామాయణంలో ఉన్నటువంటి విశ్వామిత్ర రాముడు. వీళ్ళని చూసే గురువు ఎలా ఉండాలి, శిష్యుణ్ణి ఎలా ప్రేమించాలి, శిష్యులతో ఎలా ప్రవర్తించాలి, వాళ్ళని ఎలా ఉన్నత స్థానంలో నిలబెట్టాలనేది విశ్వామిత్రుడి దగ్గర, గురువుని ఎంతగా గౌరవించాలి, వారి దగ్గర నేర్చుకున్నటువంటి విద్యను మనం ఎలా సదుపయోగం చేసుకుని గురువుని దగ్గర నుంచి మనం ఎంత జ్ఞానాన్ని రాబట్టుకోవాలి, మనకు అవసరమైనటువంటి మనం ఎలా నేర్చుకోవాలనేటువంటిది ఈ రాముడి దగ్గర నేర్చుకోవాలి. వీళ్ళిద్దరూ గురు శిష్య పరంపరకి మనకి ప్రమా ప్రధాన ఆధారమైనటువంటి వాళ్ళు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.